రాజకీయ నాయకుల అరెస్టులు పూర్వాపరాలు. నిజానికి అరెస్టు కావడం అనేది ఎవరికీ సంతోషకరమైన విషయం కాదు. కానీ రాజ్యానికి నాయకుల్ని అరెస్ట్ చేయడం అనేది మరీ కుతూహలంగా ఉంటుంది. అది ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో ఉన్న చరిత్ర. అయితే నాయకుల్ని అరెస్ట్ చేయడం అనేది స్వతంత్రం పీరియడ్కు ముందు ఒక రకంగా ఉండేది, స్వాతంత్రం తర్వాత ఒక రకంగా ఉండేది. అంటే కాంగ్రెస్ పాలన వచ్చిన తర్వాత కాంగ్రెస్లో జరిగే లోపాల మీద ధర్నాలు చేయడము, సమ్మెలు చేయడము, నిరసనలు తెలియజేయడము అనేది ప్రతిపక్షం బాధ్యతగా ఉన్నప్పుడు, అంటే ప్రజల అవసరాల కోసం, ప్రజల కోసం వాళ్ళు నిరసన కార్యక్రమాలు చేసినప్పుడు అధికారంలో ఉన్న పార్టీ శాంతి భద్రతల సమస్య పేరుతో ఆ నాయకుల్ని అరెస్ట్ చేసేది. వారు కూడా మనము ప్రజల కోసం ఈ నిరసన కార్యక్రమం తెలియజేసినప్పుడు నిజంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళినాము అనే గర్వంతో అరెస్ట్ అయ్యి జైలు పాలయ్యేదానికి సంతోషంగా సిద్ధపడేవారు. అప్పట్లో ఎమర్జెన్సీ పీరియడ్లో వరుసగా సీనియర్ లీడర్లందరినీ ఇందిరాగాంధీ అరెస్ట్ చేస్తుంటే అది మొత్తం రాజ్యం ఆమె హస్తగతమైపోయి ఆమె గుప్పిట్లో ఉంటూ శాంతి భద్రతల సమస్య ఏర్పడింది. రాజ్యాంగ ఉల్లంఘన హక్కులు పోరాటాల కోసం వారు పోరాడినప్పుడు, వాళ్ళని ఆమె అరెస్ట్ చేసినప్పుడు ఎవరూ వెనకడుగు వేయలేదు. అంటే వాళ్ళు అరెస్ట్ అయింది ఎటువంటి వ్యక్తిగత కారణాలకు కాదు, ప్రజల కోసం, రాజ్యం కోసం, ప్రభుత్వం పాలన ఇలా ఉండాలని నిర్దేశించడం కోసం వాళ్ళ అరెస్టు జరిగాయి తప్ప వేరే విధంగా కాదు. అయితే రాను రాను కాంగ్రెస్ పాలన అంతమవుతూ వస్తూ ఒక విధంగా బీజేపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే కొద్దికి ఒక రకమైన ఫ్యాసిస్టు పాలన అనవచ్చు. అరెస్టుల యొక్క అర్థాలే మారిపోయినటువంటి సిచ్యువేషన్. అలా అరెస్టులు మారిపోయే క్రమంలో లాలూ ప్రసాద్ యాదవ్ కావచ్చు, గతంలో ములాయం సింగ్ యాదవ్ కావచ్చు, మొన్నటి మొన్న కేజ్రీవాల్ కావచ్చు, ఇలా అక్కడ జయలలిత కావచ్చు, ఎవరైనా సరే రాజకీయ కారణాలంగా ఒక కక్ష సాధింపుల కోసం, వాళ్ళ భయపెట్టడం కోసం అరెస్టులు జరిగాయనే సాంప్రదాయం బాగా నాటుకుపోయింది. ప్రజల్లో కూడా ఇవి రాజకీయ అరెస్టులు అనుకున్నారు కానీ ప్రజల కోసం ఆ నాయకుల్ని అరెస్ట్ చేస్తున్నారు అని అనుకోలేదు. అయితే ఇక్కడ అది శృతిమించిపోతూ ముఖ్యంగా విభజన ఆంధ్రప్రదేశ్ వచ్చిన తర్వాత వైసీపీ అత్యుత్తమ అనొచ్చు, లేకపోతే అత్యధిక అనొచ్చు, మెజారిటీ సాధించిన తర్వాత ఆ 5 ఏళ్ల పాలనలో జరిగినటువంటి అరెస్టుల యొక్క పర్వం పూర్తిగా వ్యక్తిగతంగా మారిపోయింది.
అక్కడ రఘురామకృష్ణరాజు అనే వ్యక్తి ముఖ్యమంత్రిని తిట్టి ఉండొచ్చు కావచ్చు, ఆయన్ని అరెస్ట్ చేసిన విధానము సరిగ్గా లేదని విమర్శలు బాగా వచ్చాయి. ఇక బూతుల సంగతి సరే సరే. అయితే ఆ యొక్క సాంప్రదాయాన్ని నెక్స్ట్ ఇప్పుడు కూటమి వచ్చిన తర్వాత కొనసాగిస్తోంది అనిపిస్తోంది. నందిగం సురేష్ను అరెస్ట్ చేసిన, నిన్న వల్లభనేని వంశీని అరెస్ట్ చేసిన, ఇంకా చాలామంది కార్యకర్తల్ని అరెస్ట్ చేసిన, ఇవేమీ ప్రజల కోసం ఆ నాయకులు నిరసనలు, ధర్నాలు, సమ్మెలు చేసి కాదు అరెస్ట్ చేస్తుండేది. వాళ్ళు రూలింగులో ఉండేటప్పుడు వీళ్ళు వాళ్ళ మీద వ్యవహరించిన తీరుకు, అంటే వారి వ్యక్తిగతము వీరి వ్యక్తిగతము రాజకీయం అయిపోయి ప్రజల యొక్క సమస్యగా మారిపోయి ఈ అరెస్టు పర్వలు జరగడం అనేది నిజంగా ప్రజాస్వామ్య వ్యవస్థలో దురదృష్టకరం. అది ఇంత గతంలో వైసీపీ చేసిన, ఇప్పుడు కూటమి ప్రభుత్వం చేసిన ఈ రాజకీయ అరెస్టులు నిజానికి ప్రజాస్వామ్యానికి గొడ్డలిపేటు వంటివి. ఇక్కడ అరెస్టులు వారి మా విశ్లేషకులు ఒకవైపు, వీరి విశ్లేషకులు ఒకవైపు, ఈ అరెస్టులు సమంజసమే అనేవాళ్ళు, అసమంజసం అనేవాళ్ళు వరుసగా డిబేట్లు పెట్టి నడిపించినప్పటికీ అసలు రాజకీయంగా రాజకీయ నాయకుడిని అరెస్ట్ ఎప్పుడు చేస్తారు? ప్రజల కోసం, సమస్య కోసం వీధి లేక వచ్చినప్పుడు అరెస్ట్ చేస్తే ఆ అరెస్టానికి ఒక గౌరవం ఉంటుంది. అలా కాకుండా ఇప్పుడు కక్ష సాధింపు ధోరణితో అటు ముందు వైసీపీ కావచ్చు, ఇప్పుడు కూటమి కావచ్చు, వారి వారి వ్యక్తిగత కారణాలతో అరెస్ట్ చేయడం అనేది నిజంగా దురదృష్టకరం. ఇలాంటి సాంప్రదాయము నెక్స్ట్ ఇలాగే కొనసాగితే వీరు వారి మీద, వారు వీరి మీద అరెస్టులు అనేటివి ఇబ్బడి ముబ్బడిగా పెరిగిపోయి నిజంగా శాంతి భద్రత సమస్య వచ్చి రాష్ట్రంలో ప్రభుత్వాలే ఉండలేని స్థితి వచ్చి రాష్ట్ర ప్రభుత్వ పాలన, రాష్ట్రపతి పాలన వచ్చే అవకాశం ఉంది. కాబట్టి నిజంగా అరెస్టులు అనేటివి ప్రజల కోసం జరగాలి. ప్రజల కోసం పోరాడిన వాడిని అరెస్ట్ చేస్తే దానికి ఒక సార్థకత ఉంటుంది. తర్వాత వచ్చే ఎన్నికల్లో వాళ్ళకు ప్రజలు ఓటేసేదానికి ఒక మార్గం దొరుకుతుంది. అలా కాకుండా ఈ వ్యక్తిగత అరెస్టుల వల్ల ప్రజలకు ఒరిగేదేమీ లేదు. దీనివల్ల వీళ్ళ ఖర్చులు వీరు తీర్చుకోవచ్చు తప్ప రాజకీయంగా ఈ సంస్కృతి మంచిది కాదు. ఇకనైనా వాళ్ళైనా వీళ్ళైనా రాబోయే రోజుల్లో ఇంకొకరు అధికారానికి వచ్చినా ఈ కక్ష సాధింపులు మానుకోకపోతే ప్రజాస్వామ్యము పెద్ద ప్రమాదంలో పడే అవకాశం ఉందని చెప్పక తప్పదు. సో ఫ్రెండ్స్, నా కథనం కానీ మీకు నచ్చినట్టయితే నా పొలిటికల్ రివ్యూని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.